హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు కజ్జికాయలు అయితే చూపిస్తున్నానండి. నేను చెప్పాను కదా కజ్జికాయలు లాంగ్ వీడియో పెడుతున్నానండి అని. ఈరోజు చూపిస్తున్నానండి, పెడుతున్నాను మన ఛానల్లో చూడండి. ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్తో 4 కప్పులు గోధుమ పిండిని తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేస్తే టేస్ట్ బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి. పిండి అంతా ఇలా నేను చూపించిన విధంగా చక్కగా కలుపుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగైతే పిండిని కలుపుకోవాలండి. మనం పిండి శుభ్రంగా కలుపుకోవాలి. మిశ్రమం అంతా చక్కగా వచ్చేటట్టు మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. ఇదిగో ఇలా ఉండాలి. నేను చూపించిన విధంగా చూసారా ఎలా ఉందో. చక్కగా కలుపుకున్నాక గాలి పోకుండా మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. దీంట్లో స్టఫింగ్ కోసం నేనైతే పుట్నాల పప్పు తీసుకున్నానండి. తినే శనగపప్పు అంటారు. దీంట్లో 5-6 యాలకులు అయితే వేసుకుంటున్నాను. యాలకులు మంచి టేస్ట్ వస్తుంది. మిక్సీ పట్టుకొని తర్వాత ఒక కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నాక మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో నేను బెల్లం అయితే వేస్తున్నానండి. అర కేజీ బెల్లం పడుతుంది. అర కేజీ బెల్లం బాగా దంచుకొని మిక్సీలో పట్టుకోవాలి. పుట్నాల పప్పులో వేసేసుకొని మిక్సీ చక్కగా పట్టుకుంటే ఇదిగో ఇలా ఉండాలండి. మరీ మెత్తగా కాకూడదు, కొంచెం బరకగానే ఉండాలి. చపాతీ పిండిలో ఉండలు చేసుకొని మనం ఎన్ని చేయగలమో అన్నీ ఉండలు తీసుకోండి. పిండి ఆరకుండా మళ్ళీ మూత పెట్టేసేయండి. ఒక స్పూను పిండి వేసుకొని లేదా ఇంకొంచెమైనా పిండి వేసుకోండి, సరిపడా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే పిండి బయటకు వచ్చేస్తుంది. ఇలాగా వాటరు అద్దుకుంటూ చపాతీ చుట్టూ ఇలాగ తడి చేసుకొని చపాతీని నేను చూపించిన విధంగా మడతేయండి. ఎందుకంటే నూనెలో వేసినప్పుడు స్టఫింగ్ అన్నది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కజ్జికాయల దాంట్లో, అదేనండి కజ్జికాయలు ఒత్తే చెక్క ఉంటుంది కదా, అందులో అయినా మీ ఇష్టం మీరు చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ తిప్పుకుంటూ లేదా ఫోక్తోనైనా చేసుకుంటూ ఉంటాను. మీరు కనుక మీకు ఏది వీలుగా ఉంటే అలా చేసుకోండి. కొంచెం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత మంట మిడిల్లో ఉండాలండి, హైలో పెట్టుకోవద్దు. ఆయిల్ కూడా బాగా వేడిగా అవసరం లేదు.
కళాయిలో 4-5 వేసుకోండి, ఎక్కువగా వేసుకోమాకండి. ఎందుకంటే అవి ఫ్రై అవ్వటానికి, ఎక్కువగా ఫ్రై అవ్వటానికి బాగోదు కనుక 4-5 వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. మంట మిడిల్లోనే పెట్టుకొని ఇలా దోరగా వేపండి. బాగా ఎర్రగా రాని అవసరం లేదండి, కొంచెం దోరగా ఉంటే రంగు మారుతుంది చల్లారిన తర్వాత. అంతేనండి, ఎంత టేస్టీగా ఉంటే కజ్జికాయలు అయితే రెడీ అయినట్టే. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి.